ఇక్కడ అందరూ బాధపడుతూనే ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు తమ యొక్క స్థితి పరిస్థితులు బట్టి వాళ్ళకున్నంత శక్తిలో బాధపడుతూనే ఉన్నారు. ఆ బాధ ఎలా ఉంటుందంటే, కొంతమంది నా దగ్గర ఏమీ లేదు, నేను అనుకున్నది ఏదీ జరగట్లేదని బాధ. ఇంకొంతమంది పక్కనోడు ఎదిగితే చూడలేని బాధ. ఇంకొంతమంది రేపేం జరుగుతుందో అని ఆలోచిస్తూ పడే బాధ ఒకటి. అనుకున్నది జరగట్లేదని బాధ, నా వాళ్ళు నా చోట లేరని బాధ, ఉన్న వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని బాధ. ఈ బాధ బాధ బాధ, మనిషి అంటేనే బాధ. మనిషి అసలు ఇన్ని బాధల్లో మనిషి ఎక్కడ సంతోషంగా ఉన్నాడు? నిజానికి బాధలన్నీ మన పరిధిలో లేని ప్రతి విషయాన్ని మనం అతికించుకోవడం వల్లే ఈ బాధలన్నీ వస్తున్నాయని మనం గమనించాలి. నిజానికి ప్రతి విషయాన్ని మనం పట్టుకోవడం వల్లే అది పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు అనుకున్నది జరగలేదు అనుకో. ఆ జరగలేదు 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 అనే ఒక చిన్న ప్రక్రియని పెద్దగా కొండంత భారాన్ని నీ మెదడులో నీ ఆలోచనలో పెట్టడం వల్ల అది చాలా పెద్దగా అనిపిస్తుంది. దేన్ని ఎంత చూడాలి, ఏ విషయాన్ని ఎంతవరకే చూడాలి అనే ఒక తెలిసే స్థితిలో నువ్వు యొక్క జీవిత ప్రక్రియని తయారు చేసుకోగలిగితే ఏది ఎక్కువ కాలం ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, అదే సంతోషకరమైన విషయము ఎల్లకాలం నువ్వు పట్టుకొని ఉండవు, ఎందుకంటే అది అంతవరకే చూసుకొని వదిలేస్తావు. అదే నెగిటివ్ వేరే ఆ విషయాలకు సంబంధించిన ప్రక్రియని చాలా కాలంగా పట్టుకుంటావు. ఎందుకంటే మనిషి అనేవాడు ఎప్పుడు కూడా చెడుకి ఆకర్షితమైపోతాడు. లేదు అని, కాదు అని, ఉండదని, వద్దు అని ఇలాంటి పదాలకి తొందరగా ఆకర్షితమవుతాడు. ఎందుకంటున్నా అంటే ఇక్కడ అందరు బాధపడుతున్నారు, మరి ఇక్కడ సుఖంగా ఎవరున్నారు? ఎవరు సుఖంగా ఉన్నారు? అప్పుడప్పుడు మనము ఇట్లా బయట చూస్తుంటే రోడ్డు మీద పడిపోయిన ఒక సాధారణమైన మనుషుల్ని చూసినా వాళ్ళు సుఖంగా ఉన్నారనిపిస్తుంది. ఎక్కడో దూరంగా చెట్ల దగ్గర కూర్చున్న ఒక మనుషులు సుఖంగా అనిపిస్తారు. అన్నీ ఉన్నాయి నీ దగ్గర, లేవని కాదు. భగవంతుడు నీకు అన్ని రకాల ఆహార పదార్థాలు కొనే అవకాశం ఇచ్చిండు, ఉండడానికి ఒక ఇల్లు ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. కానీ మనం ప్రయత్నం ఎప్పుడు మన దగ్గర లేని వాటి కోసమే జీవితకాలం అన్వేషిస్తుంటాం. దానివల్ల నువ్వేం కోల్పోతున్నావు అది నువ్వు తెలుసుకో. నీ దగ్గర ఉన్నాయి గడిపే ఒక్క సమయాన్ని కోల్పోతున్నావు.
ముసలితనం వచ్చిన తర్వాత నీకు జ్ఞానం రావడం వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? నీలో ఉన్న శక్తి ఉన్నప్పుడే నువ్వు తెలుసుకోవాలి, మంచి చెడులు తెలుసుకోవాలి, మంచి చెడు మార్గం తెలుసుకోవాలి, మంచి విషయాలు తెలుసుకోవాలి. ఎప్పుడు నీలో ఉన్న శక్తి ఉన్నప్పుడే అన్ని విషయాలు నువ్వు తెలుసుకోగలిగితే, నీలో శక్తి లేనప్పుడు నీ మానసిక స్థితి నీ కంట్రోల్ తప్పిపోకుండా ఉంటుంది. వాస్తవిక జీవిత ప్రయాణంలో అద్భుతంగా ప్రయాణం చేయొచ్చు నువ్వు ముందే ఇవన్నీ తెలుసుకోగలిగితే. ఎందుకంటున్నా అంటే, ఒక సన్యాసి ఒక మాట చెప్తాడు, ఒక విగ్రహాన్ని మనిషి తయారు చేస్తే అది చాలా స్వచ్ఛంగా చూసుకుంటాడు, చాలా శుద్ధిగా చూసుకుంటాడు. అదే విగ్రహాన్ని తయారు చేసిన మనిషిని భగవంతుడు సృష్టిస్తే ఆ మనిషి ఆ యొక్క శరీరాన్ని ఎందుకు అంత బాగు చేసుకోడు? ఆలోచించాలి మనం. మనం తయారు చేస్తున్న వస్తువులన్నీ చాలా నీట్గా చూసుకుంటాం, కానీ మనల్ని తయారు చేసింది భగవంతుడు కదా. ఈ శరీరాన్ని ఇంకెంత జాగ్రత్తగా చూసుకోవాలి. మైండ్ని ఎందుకు పాడు చేసుకుంటున్నాం? ఏ విషయాల్లో పాడు చేసుకుంటున్నాం? కడుపుని ఏం తిని పాడు చేసుకుంటున్నాం? ఏ పదార్థాలను పంపించి పాడు చేసుకుంటున్నాం? అంటే ప్రతి అణువణువు, ప్రతి ఒక్క అవయవాలు భగవంతుడి యొక్క అద్భుత సృష్టి. దాన్ని ఏ విధంగా నువ్వు పాడు చేసుకుంటున్నావు ఆలోచించుకో. అవసరం లేని విషయాలు, అవసరం లేని ఆలోచనలు, అవసరం లేని బాధల్ని నువ్వే నీకై నువ్వు సృష్టించుకొని నీ యొక్క అద్భుతమైన శక్తి ఉన్న యొక్క శరీరాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నావో తెలుసుకో. రాలేదు అంటే రాలేదు అంతే, అది యాక్సెప్ట్ చేయి. ఉన్నదంటే ఉంది, అది యాక్సెప్ట్ చేయి. పోయిందంటే పోయిందని యాక్సెప్ట్ చేయి. లేదు అంటే లేదు అని యాక్సెప్ట్ చేయి. ఉన్నారు అంటే ఉన్నారని యాక్సెప్ట్ చేయి. బాధ వచ్చిందా యాక్సెప్ట్ చేయి, సంతోషం వచ్చిందా యాక్సెప్ట్ చేయి. ఏది ఎక్కువ కాలం పట్టుకోకుండా ఉండడమే అసలైన సత్యం. ఏది ఎక్కువ కాలంగా నీ మైండ్లో స్టోరేజ్ చేసుకోకు, అదే ప్రశాంతతకి మూల మార్గం. సో ఇది అర్థం చేసుకోవాలి. అంటే ఇది జీవిత ప్రయాణంలో, జీవిత యొక్క ప్రక్రియలో, లైఫ్ స్టైల్లో కొంచెం మన మార్పులు చేసుకోగలిగితే మనకి మెల్లమెల్ల మెల్ల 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 అర్థమవుతుంది. ఒకేసారి మనిషి చెడిపోడు, ఒకేసారి మనిషి బాగుపడడు. ఒక మనిషి చెడిపోవడానికి కొంతకాలం పడుతుంది. అట్లనే మనిషి బాగుపడాలన్నా, మనిషి మళ్ళీ అద్భుతంగా తయారు కావాలన్నా కొంత సమయం పడుతుంది. సో కొంత సమయము తీసుకో. నీకంటూ భగవంతుడు ఇచ్చిన నీ యొక్క అద్భుతమైన శరీరానికి కొంత టైం, కొంత సమయం తీసుకొని మెల్లమెల్ల మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా కొద్ది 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 కొద్దిగా నువ్వు అనుకున్నట్టుగా నీ యొక్క బాడీని, నీ ఆలోచనని, నీ యొక్క జీవిత విధానాన్ని తయారు చేసుకొని చూడు. నీకే తెలుస్తుంది ఎంత రిలీఫ్ అనిపిస్తుంది, భారం తగ్గుతుంది, నీలో ఉన్న ఆలోచనలు మారిపోతాయి, ప్రశాంతమైన జీవితం వచ్చేస్తుంది. చుట్టూ సత్యాన్ని చూస్తావు, చుట్టూ అందరితో బాగుండడం మొదలు పెడతావు. ఒకటే ఇక్కడ సమస్య ఏంటంటే, మన శరీరము పడిపోతుందని మనకు తెలుసు, కానీ ఆ శరీరం పట్ల ఎక్కువ విశ్వాసంగా ఉంటాం. నేను అనేది శరీరం కాదు అని నువ్వు తెలుసుకో, నేను అనేది ఆత్మ అని తెలుసుకో, నేను అనేది ఆత్మ అని తెలుసుకో, అందులో ఉన్నది పరమాత్మ అని తెలుసుకో. అప్పుడు ఏమవుతుంది, శరీరానికి సంబంధించిన ప్రతిదీ ఎక్కువ సీరియస్గా తీసుకోవు. నువ్వు అనే ఆత్మ, నీలో ఉన్నది పరమాత్మ. ఇంత అద్భుతమైన మార్గం ఇచ్చిన మన యొక్క ఈ ప్రపంచానికి మనం ఎలా ఉండాలి? కానీ మనం ఏం చేస్తున్నాము? శరీర విషయాల్లో శాశ్వతం అనుకుంటూ మన జీవితమంతా దుఃఖ సాగరంలో జీవిస్తూ ప్రశాంత మార్గాన్ని పోగొట్టుకుంటున్నాం. ఇవన్నీ ప్రకృతి పరమైన సత్యాలు మనకు తెలుస్తాయి. మన జీవిత ప్రక్రియని మారుస్తే తప్ప మనకు అర్థం కాదు ఇది. నువ్వు ఏది ఆలోచిస్తావో అదే నీకు కనిపిస్తుంది. నువ్వు ఎలాంటి మార్గంలో వెళ్తే అలాంటి జీవిత ప్రయాణం నీకు తెలుస్తుంది. సో తెలుసుకో, ఎక్కడ మారాలి, ఎక్కడ మార్చుకోవాలి, ఏ మార్గంలో వెళ్ళాలి. బిఫోర్ అండ్ ఆఫ్టర్, గతంలో ప్రస్తుతంలో ఎలాంటి మార్పులు వస్తాయనేది నీకు నువ్వే కొంచెం ఒక సాధన ప్రక్రియలా చేసుకో. లైఫ్ స్టైల్ని మార్చుకొని చూడు. ప్రశాంతమైన జీవితం ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులోనే ఉంది, కానీ ఎవరు ఆ సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నారు.